Hello, welcome back to my channel navanithaAnil. నేనేం పెద్ద వెరైటీగా చేయట్లేను, ఎవరికి తెలియనివేం కాదు. దేవుడికి చాలా ఇష్టంతో ప్రేమతో నేను ప్రసాదాలు చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి, నేను నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పాను కదా, తాటి బెల్లంతో ప్రసాదాలు చేస్తున్నాను. 2 ప్రసాదాలు తాటి బెల్లంతో, 2 నార్మల్గా. సో ఏం లేదు, భక్ష్యాలు అనమాట. శనగపప్పు ఉడకబెట్టుకొని మనం వేసే బెల్లం ప్లేస్లో తాటి బెల్లాన్ని రీప్లేస్ చేయడమే. మంచిగా ఇది ఇలా అయ్యాక కొంచెం యాలకుల పౌడరు, నెయ్యి వేసేసి కలుపుకొని మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, దాంట్లో ముద్ద పెట్టేసి చపాతీ తాల్చుకొని మంచిగా కాల్చేసుకోవడమే. ఏం లేదు, నార్మల్ బెల్లం ప్లేస్లో తాటి బెల్లం అంతే అనమాట. బెల్లాన్ని రీప్లేస్ చేసాం. నార్మల్ బెల్లం షుగర్ ఏమో హెల్త్కి కొంచెం షుగర్ లెవెల్ పెంచుతుంది. తాటి బెల్లము మనం తిన్నా కూడా మన బాడీలో షుగర్ లెవెల్ పెరగదనమాట. హెల్త్కి కూడా మంచిదని చెప్తారు కదా, సో అదే మంచి అని నేను అనుకుంటున్నాను. మన బాడీలో తాటి బెల్లం తిన్నా కూడా షుగర్ లెవెల్ పెరగదు, కంట్రోల్గా ఉంటుంది అని దాని యూజెస్ అయితే అదే అని నేను అనుకుంటున్నాను. నార్మల్ బెల్లం అయితే ఎక్కువ తిన్న కొద్దీ షుగర్ కూడా వస్తుంది. సో అదే యూజెస్. సో నేను అదే పప్పు తాటి బెల్లం పూర్ణంతో పూర్ణాలు కూడా చేసేసాను అనమాట. పూర్ణాలలో కూడా మనం అదే బెల్లం పెడతాం కాబట్టి, సో తాటి బెల్లంతో పూర్ణాలు చేస్తే ఎలా ఉంటుందనేసి తాటి బెల్లం పూర్ణాలు కూడా చేశాను అనమాట. నెక్స్ట్ మంచిగా పల్లీలు, శనగలు, కర్రీ లీవ్స్, పచ్చిమిర్చి, జీరా వేసేసి పులిహోర చేశాను. కొంచెం సాల్ట్, ఉప్పు వేసేసుకొని కలిపేసుకోవడమే. నెక్స్ట్ శనగలు ఫ్రై చేసేసాను అనమాట. ఉడకబెట్టిన శనగల్ని కొంచెం ఎండుమిర్చి, జీరా, కర్రీ లీవ్స్ వేసి, వినాయకుడు కదా ఆనియన్స్ వేయొద్దు అనమాట. మంచిగా కలిపేసుకొని కొంచెం సాల్ట్, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకుంటే అయిపోతుంది. చెప్పాను కదా నేను చాలా ప్రేమతో చేశాను. నా ప్రసాదాలు ఎలా ఉన్నాయో చెప్పండి. నచ్చితే సబ్స్క్రైబ్.